కానీ వెళ్ళలా, సందేహం వచ్చింది అని అడిగాడు. ఎందుకు అడిగాడంటే ఆయనకి కాకుండా ఇప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనలాంటి మేధావులు పుడతారని వాళ్ళకి తెలుసు కదా. మరి మనలాంటి మేధావులకి ఆ సందేహం వస్తుంది కదా. ఆ సందేహ నివృత్తి కోసం ఆయన ఆ ప్రశ్న రేజ్ చేశాడు. ఆ ప్రశ్న ఆయన అడగకపోతే శుకబ్రహ్మ విషయం చెప్పడు కదా, సమాధానం చెప్పడు కదా. అప్పుడు శుక మహర్షి ఈ విషయాన్ని చెప్తున్నాడు. అగ్ని సర్వాన్ని భక్షించి ఏ విధంగా అయితే అపవిత్రం కాదో, ఇట్లాంటి అవతారమూర్తులు కూడా కొన్నిసార్లు సాహసకృత్యాలను చేస్తారు. ధర్మవిరుద్ధంగా అనిపించేటువంటి కొన్ని సాహసకృత్యాలను చేస్తారు, కానీ నిజానికి అవి ధర్మవిరుద్ధం కానే కావు. అలా అని చెప్పి వాళ్ళని చూసి అందరూ మేము కూడా అలాగే ఫాలో అవుతాం అనకూడదు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు ఆయన. పరమశివుడు సాగర మదనంలో పుట్టినటువంటి హాలాహలాన్ని స్వీకరించాడు గనక నేను కూడా శివుడిలాగే హాలాహలాన్ని తాగేస్తాను అంటే వాడు ఎట్లా అయితే మరణిస్తాడో, అవతారమూర్తులు చేసినటువంటి కొన్ని అలౌకిక